హాయ్ ఫ్రెండ్స్, మీ భాస్కర్ నాయక్ ఛానల్.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తా, షేర్ చేస్తా, లైక్ చేస్తా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా కంటెంట్ అంటే వీడియోలు చేసే అవకాశం ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఇదంతా వేస్ట్ ఫ్రెండ్స్. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా షేర్ చేయండి. ఇంకా ఎక్కువ నాకు సపోర్ట్ చేసింది వేలుపుల గవర్నమెంట్ కాలేజ్ నుంచి సీసీ స్టూడెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. Sixty four ninety five subscribers members ఉండగా వీళ్ళు వన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ నూట ఐదు మెంబర్స్గా ఈరోజు నా ఛానల్ లీడింగ్లో ఉంది. ఇలాగే మీరు ఇంకా సపోర్ట్ చేయాలని భావిస్తూ ఇంకా షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా Velupula government college CC స్టూడెంట్స్కు మంచి గిఫ్ట్స్ ఇస్తాను. చాలా thanks friends నాకు సపోర్ట్ చేసినందుకు. ఇలాగే షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేలుపుల స్టూడెంట్స్కు మాత్రం ఖచ్చితంగా గిఫ్ట్స్ ఇస్తాను. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకుని రెడ్ బార్స్ అయితే ఎవరికెవరికి ఉంటుందో వాళ్ళకందరికీ ఖచ్చితంగా గిఫ్ట్స్ ఇస్తాను. నేనే వేలుపుల డైరెక్ట్ వస్తాను. నా పేరు భాస్కర్ నాయక్, బక్కనగారిపల్లె. మీ భాస్కర్ నాయక్ ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్క వీడియో మీద కనీసం పది వీడియోలన్నా చూసి ఉండాలి. షార్ట్స్ కానీలే పది వీడియోలన్నా చూసి ఉండాలి. రెడ్ బార్స్ అనేది కంపల్సరీ ఉండాలి. లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, రెడ్ బార్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇది నాది, ఇది నా యూస్ ఈస్ట్ కోస్ట్ బైసైకిల్. ఇది బైసైకిల్ కాదు, నార్మల్ సైకిలే. ఇది ఆన్లైన్లో తీసుకున్నా ఫోర్ థౌజండ్ కాదు ఫైవ్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నా ఆన్లైన్లో. ఇప్పటికి ఇప్పుడు ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కు అవైలబుల్గా ఉంది. ఇలా ఇదే సైకిల్ అంటే వేరే కలర్లో ఉంటాయి. ఈ సైకిల్ కూడా ఇస్తా ఎవరికొకరికి. ఈ ఇది కాకుండా ఇలాంటిదే కొత్తది ఆర్డర్ చేసి డైరెక్ట్ మీ ఇంటికాడికి నేనే వచ్చి ఇచ్చేసి పోతా. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే, ఇలాగే షేర్ చేస్తే ఇలాంటి సైకిల్స్ కానీ మొబైల్స్ కానీ ఇంకా కాలేజీ స్టూడెంట్స్కి ఉపయోగపడే ప్రతి ఒక్క వస్తువు నేనే వచ్చి మీకు అందిస్తాను. మీరు మాత్రం నాకు సపోర్ట్ చేయండి, అది చాలు. మన టార్గెట్ వచ్చేసి వన్ వన్ థౌజండ్ మెయిన్ ఒక థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసే విధంగా చూడండి. థౌజండ్ మంది మెంబర్స్కి షేర్ చేయండి, అన్ని గ్రూపులకు షేర్ చేయండి దయచేసి ప్లీజ్. మీరు ఎంత సపోర్ట్ చేస్తే అన్ని గిఫ్ట్స్ మీకు ఇస్తాను. మెయిన్ వేలుపుల స్టూడెంట్స్ మాత్రం కంపల్సరీ వేలుపుల వస్తాను. ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత వస్తాను ఖచ్చితంగా. డిసెంబర్ లాస్ట్లో వస్తాను ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్. అందాక మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ భాస్కర్ నాయక్ హ్యాష్ ట్యాగ్ మీ భాస్కర్ నాయక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.